Arjun,
Doctor, నేను ఇక్కడ ఉండే తీరాలంటారా? కొత్త ప్లేస్లో నాకు నిద్ర పట్టదు డాక్టర్.
అందుకే నీకు ఒక ఇంజెక్షన్ ఇమ్మని చెప్పాను. హాయిగా పడుకుని లేస్తే చాలు, నీకున్న మెంటల్ స్ట్రెస్లో సగం తగ్గిపోతుంది. అప్పుడు మనం ఒక డెసిషన్కి రావచ్చు. ఇదిగో
ఇదేంటి?
అర్జున్, నీలాగే నాకు కూడా సమ్టైమ్స్ స్ట్రెస్ అనిపిస్తుంది. అలా మనం లోగా ఫీల్ అయినప్పుడు మనసుకి నచ్చింది చేస్తేనే కరెక్ట్. నాకు రాయటం ఇష్టం. అలా నేను రాసిన షార్ట్ స్టోరీస్ ఇందులో ఉన్నాయి. నీకు బుక్స్ అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసుగా. ఎలా ఉన్నాయో చదివి చెప్పు. మార్నింగ్ కలుద్దాం. Good night.
Good night.
Short స్టోరీసా? ఏం స్టోరీస్?
బా, ఏం చేయకపోతేనే మనల్ని పది రోజులు సస్పెండ్ చేస్తారు. ఇప్పుడు ఎంత చేశాక వదిలిపెడతారనుకుంటున్నావా?
సార్ I'm sorry sir అని మనం అపాలజీలు చెప్పే రకమా ఏంటి?
అది కరెక్టే. చాలా అందంగా ఉంది మావా. అయినా ఇన్ని రోజులు మనం ఎలా మిస్ అయ్యామరా?
మీరు మిస్ అయ్యారా? నేను చూస్తూనే ఉన్నాగా.
రేయ్
మా అమ్మ మీద అబ్బా! నిజంగారా, నేను ఎప్పుడో చూశాను.
రేయ్ పోయి పని చూసుకోరా.
మనకు తెలిసిన మనం ఒకటే, ఈ అడవి కూడా ఉండింది అంటాం. రేయ్, ఏం తగలెట్టావరా?
ఏదో తినమనే చేపలు పులుసు చేస్తున్నా.
నీకు చెప్తే అర్థం కావట్లేదు, ఎక్కడికి వెళ్తే
నువ్వు అనుకున్నట్టేం కాదే.
చూడడానికి ఉన్నాడు చూడు. పద పద పద.
ఓయ్.
ఇలా భయంతో పరిగెడితే కుదరదు, ధైర్యంగా ఫేస్ చేయాలి. ఇలా చూడు, తప్పు నాదే, అందుకే నీకు సారీ చెప్పాలని ఇలా నీ వెంట తిరుగుతున్నాను.
చెప్పేసి వెళ్ళండి. ఏదో చెప్పాలనే కదా వచ్చారు.
సారీ.
ఓయ్, మొత్తానికి మా వాడిని క్లాస్ రూమ్ దాకా రప్పించేశావు. సారీ కూడా చెప్పాడంటగా. మీరిద్దరు సుఖంగా ఉంటే అంతే చాలమ్మా. కంగ్రాచులేషన్స్. నువ్వు ఆగు, మా వదిని జాగ్రత్తగా చూసుకోండి.
Good morning sister.
ఏంటి ఇదంతా?
మనోళ్ళు మొదలెట్టేసరే.
కాలేజ్లో అందరు ఇలా బిహేవ్ చేయడం నాకు నచ్చట్లేదు.
మరి ఇంకోలా బిహేవ్ చేస్తే నీకు ఓకేనా?
నిన్నడిగాను చూడు, నాది తప్పు.
అరే పాసిరా పాసిరా, అరే ఇటు, ఏ మచ్చా మీనాక్షిరా.
ఏయ్
అమ్మతోడు ఒకసారి అటు చూడురా.
టూ మినిట్స్ టైం ఉంటే మాట్లాడాలి.
ఏంటి చెప్పు. రే,
భయపడి పారిపోతే ఎలా? ధైర్యంగా ఫేస్ చేయమన్నారు ఎవరు.
రే బాల్ ఇచ్చాలరా.
మన గురించి ఏమనుకుంటున్నారో తెలుసా? సారీ చెప్తానని వచ్చారు. ఇప్పుడు ఇలా ఇబ్బంది పెట్టడం కరెక్టేనా?
నేను అక్కడే సారీ చెప్తాం అనుకున్నాను, నువ్వే క్లాస్ రూమ్ దాకా తీసుకొచ్చావు.
ఇలా జరుగుతుందని తెలుసుంటే ఆ సారీ ఏదో ఆ రోజే చెప్పించుకునేదాన్ని.
ఆ రోజే చెప్పుంటే ఇక్కడ దాకా వచ్చేదానివి కాదుగా.
రేయ్ పాసే పాసే సిస్టర్ బాల్.
చిన్నప్పుడు నేను బాస్కెట్బాల్ ఆడడానికే స్కూల్కి వెళ్ళేదాన్ని తెలుసా? కాలేజ్ తరపున స్టేట్ లెవెల్ దాకా వెళ్ళాను. ఎదిగిన ఆడపిల్ల ప్లేయర్లా కనబడుతుంటే అందరి నాన్నల్లాగే మా నాన్నకి నచ్చలేదు. ఇకపై బాల్ ముట్టుకుంటే కాళ్ళు ఎరగొడతానని ఈ కాలేజ్లో తెచ్చిపడేశారు. అప్పుడప్పుడు మీరు ఆడే ఆట చూస్తుంటే ఈ డ్రాఫ్టర్తో నాలుగు పీకబుద్దవుతుంది.
నీకో విషయం చెప్పనా
నేను బయలుదేరుతాను.
మీనాక్షి?